శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా. క్షీరాధిశయనుడా వైకుంఠవాసుడా, క్షీరాధిశయనుడా వైకుంఠవాసుడా, త్రిభువన పురిపాలక త్రిలోకరక్షక, త్రిభువన పరిపాలక త్రిలోకరక్షక, శ్రీరంగంలో వెలసిన దేవదేవుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా. ఆపద్బాంధవ అనాథ రక్షక, ఆపద్బాంధవ అనాథ రక్షక, ఆశ్రిత జనపాలక ఆనందదాయక, ఆశ్రిత జనపాలక ఆనందదాయక, అచ్యుతానంద గోవింద మాధవ, అచ్యుతానంద గోవింద మాధవ, సచ్చిదానంద శ్రీనారాయణ, సచ్చిదానంద శ్రీనారాయణ. శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా, శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా. పాహి మాం ఎంటూ నిన్ను వేడగా, పాహి మాం ఎంటూ నిన్ను వేడగా, పాపములను హరించి మమ్ము బ్రోవరా, పాపములను హరించి మమ్ము బ్రోవరా. పరమాత్మ రావేరా పాలించరావేరా, పరమాత్మ రావేరా పాలించరావేరా, మా పూజలు గైకొని మమ్ముగావరా, మా పూజలు గైకొని మమ్ముగావరా. శ్రీరంగములో వెలసిన దేవదేవుడా, శ్రీరంగములో వెలసిన దేవదేవుడా శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా. నారాయణయంటూ స్మరించెదా నారాయణయంటూ స్మరించేదా నిండుగా నీ రూపం మది నిలిపేదా నిండుగా నీ రూపం మది నిలిపెదా నీ చరణదాసినై నిన్ను కొలిచెదా నీ చరణదాసినై నిన్ను కొలిచెదా నీ సేవలో తనువు చాలించెదా నీ సేవలో తనువు చాలించెదా. శ్రీరంగములో వెలసిన దేవదేవుడా శ్రీరంగములో వెలసిన దేవదేవుడా శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా శ్రీ గోదానాథుడా శ్రీరంగనాథుడా. శ్రీరంగములో వెలసిన దేవదేవుడా శ్రీరంగములో వెలసిన దేవదేవుడా.